నమస్తే మాస్టర్స్ అందరికి. ముందుగా మనందరి మైత్రేయ బుద్ధుడు జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి స్వర్ణమాల పత్రి మేడంకు ఆత్మ ప్రణామాలు. అలాగే జగద్గురు పత్రిజీ యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మాస్టర్స్ కు, జూమ్ లో పార్టిసిపేట్ చేసిన మాస్టర్స్ అందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య మార్గ నిర్దేశకత్వంలో team Jagadguru Patriji Vishwa Chaitanya quantum foundation మరియు ధ్యాన జగత్ వారి సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ధ్యానం ధ్యానం కోసమే కార్యక్రమంలో చక్కగా తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు మనం ధ్యానం చేసుకున్నాము. మరి ఇప్పుడు పత్రిజీ సుభాషితాలు మనకి షేర్ చేయడానికి ఈరోజు రాజేంద్ర సార్ ప్యారిస్ నుంచి జాయిన్ అయ్యారు. సో సార్ని welcome చేసుకునే ముందు మనం పత్రిజీ యొక్క వీడియో మెసేజ్ తీసుకొని తర్వాత సార్ని welcome చేసుకొని సార్ పత్రిజీ సుభాషితాలను షేర్ చేస్తారు. మనం విందాం మాస్టర్. మరి ముందు మనం వీడియో మెసేజ్ తీసుకుందాం.
కుటుంబ సమస్యలు అనేవి ప్రతి ఒక్కరిని బాధిస్తూ ఉంటాయి. మేమంత సమస్యల్లో కూరుకుపోయాము అని చెప్తూ ఉంటారు. మరి ఎలా?
మేడం, తీవ్రమైన ఎండ ఉంది, ఏం చేస్తుంటారు మీరు? ఎండను తిడతారా? ఏం చేస్తారు మీరు?
మన రక్షణకు గొడుగు.
గొడుగు పట్టుకుంటారు. బోరుమని వర్షం వస్తుంది, వర్షం తిడతారా? ఏం చేస్తారు?
గొడుగు,
వడగళ్ళ వాన పడుతుంది, ఆ రాళ్ళని తిడతారా? ఏం చేయాలి మీరు?
గొడుగు,
అలాగే కుటుంబ సమస్యలో గొడుగు పట్టుకోవాలి మీరు, ధ్యానం అనే గొడుగులో ఉండాలి అంతే.
ధ్యానం అనే గొడుగులో ఉండాలి. బాగుంది సార్.
అంతేకాని వర్షాన్ని తిట్టకూడదు, ఆ ఎండను తిట్టకూడదు, ఆ వడగళ్ళ వానను తిట్టకూడదు,
ఏదైనా ఎదుటి వాళ్ళని తిట్టడంలో చాలా మంది ఆనందం పొందుతూ ఉంటారు.
అది రాంగ్. గొడుగును పట్టుకోవడం నేర్చుకోవాలి.
గొడుగును పట్టుకోవడం నేర్చుకోవాలి.
మన పిఎస్సి అని చెప్పేది గొడుగు పట్టుకోవాలా నాయన అని చెప్పేది. వర్షాన్ని తప్పు పట్టకూడదు, కుటుంబ సమస్యని తప్పు పట్టకూడదు. నువ్వు గొడుగు పట్టుకోకుండా ఉండాలని తప్పు పట్టుకోవాలి.
కుటుంబ సమస్య
సో మాస్టర్స్, మరి మనం పత్రిజీ యొక్క మెసేజ్ ని తీసుకున్నాము. మరి ఇప్పుడు రాజేంద్ర సార్ని welcome చేసుకుందాం. సార్ ఫ్రాన్స్ నుంచి, ప్యారిస్ నుంచి జాయిన్ అయ్యారు. So Rajendra sir twenty twenty one లో మెడిటేషన్ లోకి రావడం జరిగింది. సో తర్వాత లైఫ్ ఎంతో అద్భుతంగా ట్రాన్స్ఫార్మ్ చేసుకుని ఎంతో హ్యాపీగా లీడ్ చేస్తున్నారు. అంత వెజిటేరియన్స్ గా మారి మరి కుటుంబం మొత్తం కూడా ధ్యాన కుటుంబంగా మారారు. మరి ఆ ప్యారిస్ లో ఆ, చక్కగా ఎంతో అద్భుతంగా ధ్యానం గురించి, శాకాహారం గురించి, మరి పిరమిడ్ శక్తి గురించి అందరికీ ఎంతో అద్భుతంగా ర్యాలీస్ ద్వారా ప్రచారం చేస్తున్నారు. అలాగే యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి వారి వారి బ్రదర్ తో పాటు మరి చక్కగా టెక్నికల్ వర్క్ అంతా చూసుకుంటూ యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ అందరిలో కూడా మరి ధ్యానం గురించి, శాకాహారం గురించి, పిరమిడ్ శక్తిని గురించి అవగాహన కల్పిస్తూ ఉన్నారు. మరి సార్ని ఆత్మీయంగా welcome చేసుకుందాము. Heartly welcome to the session sir, Rajender sir.
నమస్కారం మేడం. ప్రతి ఒక్క ఈ సెషన్లో జాయిన్ అయిన ప్రతి ఒక్క మాస్టర్స్కి ఆత్మ ప్రణామంలో.
Sir.
ముందుగా మనం ఈరోజు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు మన పత్రిజీ, బ్రహ్మర్షి పత్రిజీ గురించి మనం మనం తెలుసుకోబోతున్నాం. నాకు తెలిసిన జ్ఞానాన్ని నేను షేర్ చేయబోతున్నాను. మన మహర్షి అనగానే మనకు గుర్తొచ్చేది, పత్రిజీ అనగానే గుర్తొచ్చేది శ్వాస మీద ధ్యాస. ఒక్క ఈ యొక్క వర్డ్తోని రివల్యూషన్ తీసుకొచ్చారు. అసలు శ్వాస మీద ధ్యాస అంటే ఏంటి, శ్వాసను గమనించడం వల్ల ఏం జరుగుతుంది అని క్వశ్చన్ చాలా ఉంటుండే. నేను ఫస్ట్ ముందుగా నేను ధ్యానంలోకి వచ్చినప్పుడు ఈ విషయాన్ని తెలుసుకున్నాను. శ్వాసను గమనించడం వల్ల ఏమొస్తుంది, నెమ్మది నెమ్మదిగా శ్వాసను గమనించడం వల్ల నాలో ఆలోచనలు నెమ్మది తగ్గిపోయాయి. దాని ద్వారా నాకు తెలియని ఆనందం వచ్చింది. ముందుగా చాలా బాగా అనిపిస్తుంది, ఏదో బాగుంది చేస్తుంటే ఏదో కొత్త ఉత్సాహం వస్తుంది అనిపించింది ఇంకా. సో అట్లా ధ్యానం కంటిన్యూ చేస్తుంటే తెలియకుండానే నేను శాకాహారిగా మారిపోయాను. నా దాంట్లో తెలియకుండానే ఒక చాలా ట్రాన్స్ఫర్మేషన్ వచ్చేసింది. అప్పటి నుంచి నేను ధ్యానం స్టార్ట్ చేయడం ధ్యానం చేయడం రెగ్యులర్గా ధ్యానం చేయడం స్టార్ట్ చేశాను. దాంతోపాటు నాకు తెలిసిన జ్ఞానాన్ని మా బ్రదర్స్తో షేర్ చేసుకోవడం, మన పిఎంసిలో వచ్చే ప్రతి ఒక్క వీడియోని షేర్ చూడడం, స్వాధ్యాయం చేయడం, సజ్జన సాంగత్యం కానీ దీనిలో పాలు పంచుకోవడం ఎక్కువ చేశాను. ఇట్లా చేస్తూ చేస్తూ ఉంటే నాకు తెలియకుండా నా లోపల చేంజెస్ స్టార్ట్ అయినాయి. నాకు ఒక తెలియని భయం ఉంటుండే ఇక్కడికి వచ్చాక, లాంగ్వేజ్ ప్రాబ్లం కానీ ఇంకే రకంగా అయినా కానీ, ఒక శ్వాస మీద ధ్యాస పెట్టడం వల్ల ఇంత చేంజ్ ఎందుకు వస్తుంది అని అప్పుడు నాకు ఒక ఆలోచన స్టార్ట్ అయింది. కానీ అలాగే నేను సాధన చేస్తూ ఉన్నాను.
చాలా బాగా అనిపిస్తుంది. ఎట్లా అంటే తెలియని ఆనందం, ప్రతి ఒక్క మూమెంట్ని ఎంజాయ్ చేయగలుగుతున్నాను. అదే ఎప్పుడు అంతకుముందు లైఫ్ గురించి ఏదో ఒక ఆందోళన ఉంటుండే ధ్యానంకు ముందు. నా ధ్యానం తర్వాత అంతా మారిపోయింది. జస్ట్ వే ఆఫ్ థింకింగే కావచ్చు, కానీ నాలో తెలియని ఒక కొత్త ఆనందం స్టార్ట్ అయింది. దాని తర్వాత ఎప్పుడు ధ్యానం చేస్తున్నాను. నాకు తెలిసిన ఫ్రెండ్స్కి, మన కొలీగ్స్కి కానీ నేను ధ్యానం చెప్పడం స్టార్ట్ చేశాను. అసలు ధ్యానం వల్ల ఎందుకు ఇంత ఆనందం వస్తుంది, నాకు తెలియకుండానే ఆనందం వస్తుంది, పని చేసిన ఆనందం వస్తుంది. నార్మల్గా ఏదైనా మూవీ చూసినప్పుడు, ఒక జోక్ చూసినప్పుడు ఒక ఆనందం వస్తుంది. కానీ అసలు ధ్యానం చేయడం వల్ల ఎందుకు ఆనందం వస్తుంది అని అనుకున్నాను. నాకు మొదట్లో తెలియలేదు ఒక బ్రహ్మానంద స్థితి అని చెప్పేసి. అట్లా ధ్యానం చేస్తున్నాను, ఆనందం వస్తుంది, తెలియకుండా కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. ఎవరైనా అయినా కానీ ఏ సిచ్యువేషన్ వచ్చినా కానీ నేను ప్రాబ్లమ్ ఈజీగా ఫేస్ చేయగలుగుతున్నాను. శాకాహారం వచ్చి అంటే నేను షా దానికంటే ముందు నేను చాలా ఇష్టంగా పడేవాడిని నాన్ వెజ్ అంటే. కానీ నాకు ధ్యానంలోకి వచ్చాక ఏంటంటే, ఓకే, మన ప్రాణమైనా ఏ ప్రాణమైనా అంతా ఒకటే, అంతా పరమాత్మ నుంచి వచ్చింది, ఒక పూర్ణాత్మ నుంచి వచ్చిన ఆత్మలమే కదా అన్న ఒక భావన, ఒక తెలియని ఇష్టం, ఒక జంతువులమైన అమితమైన ప్రేమ స్టార్ట్ అయింది. అదొక ప్రి ఒక పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వల్లనే నేను ఎంతో నా లోపల తెలియకుండా దానిలో ఉన్న జ్ఞానం ఆ యూట్యూబ్ చూస్తూ నేను చాలా పెంచుకున్నాను. ఆ తర్వాత నేను పిరమిడ్స్ యూజ్ చేశాను. పిరమిడ్స్ యూజ్ చేస్తుంటే ఒకానొక టైంలో నేను కొన్ని రోజులు నా ధ్యాన సాధన తగ్గిపోయింది. ఆ టైంలో నేను పిరమిడ్ యూజ్ చేయడం వల్ల నా లైఫ్లో చాలా ఆనందానికి గురయ్యాను. దీనికంటే ముందు ఏంటంటే ఒక నా మ్యారేజ్ ఒకటి క్యాన్సిల్ అయింది, ఒకటి ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ వచ్చి క్యాన్సిల్ అయింది. దాని తర్వాత ఏంటంటే నేను సైకలాజికల్గా చాలా ఫేస్ చేశాను, స్ట్రగుల్ అయ్యాను. ఎందుకంటే ఎవరికి చెప్పలేని ఆందోళన, చాలా మానసికంగా వేద ఒక మానసిక వేదనకు గురయ్యాను. ఒక పిరమిడ్ యూజ్ చేసి ధ్యానం చేయడం వల్ల నేను దాని నుంచి తక్కువ టైంలోనే బయటకు వచ్చి మళ్ళీ ఒక ఆ ఆనంద స్థితిని మళ్ళీ తిరిగి పొందా పొందాను. మన పత్రిజీ ఎప్పుడు చెప్తూ ఉంటాడు, ప్రతి ఒక్కరూ చేయాల్సింది ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, సేవ. నేను వీటన్నిటిలో నేను ఎప్పుడూ మన జూమ్ సెషన్కి సంబంధించి మన వీడియోస్ కానీ దీనికి సంబంధించిన ఒక సేవ ఒక సేవా దృక్పథంతోనే ఎప్పుడు వీడియోస్ ఎడిటింగ్ చేయడం కానీ చేస్తూ ఉంటాను. ఇంకా మేము ఇక్కడ ఫ్రాన్స్లో వచ్చేసి ధ్యానం గురించి చెప్పడం, ధ్యానం వల్ల ఉపయోగాలు, అసలు ధ్యానం వల్ల ఎందుకు, అసలు ధ్యానం ఎందుకోసం చేయడం, మేమంతా బాగానే ఉన్నాము, బాగుంటుంది, లైఫ్ లీడ్ చేస్తున్నాము అని అంటారు కొంతమంది. కరెక్టే, మనం ఎంత బాగున్నా, మనీ ఉన్నా, ఏమి ఉన్నా కానీ మనకు కావాల్సింది ఏంటంటే మనకి ఆత్మజ్ఞానంలో ఎప్పుడు మనం ఆనందంగా మనశ్శాంతిగా ఎప్పుడు ఉండలేం. మనకి ఎప్పుడూ ఏదో ఒక సంకోచం ఉంటుంది మనసులో, ఒక తెలియని ఒక బాధ, ఇబ్బందులు ఉంటాయి. అదే ఎప్పుడో ధ్యానంలోకి వచ్చాక ఆ ధ్యానం చేస్తూ ఉంటే మనం మెల్లమెల్లగా మన ఆలోచన విధానం చేంజ్ అవుతుంది. మన మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎంతో ప్రయోజనం ఉంది. ఎందుకంటే అది నేను సొ- నేను నా సొంతంగా చూశాను. ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసినాక నేను ఆ ధ్యానం వల్ల దాని నుంచి బయటకు వచ్చి అందరికీ అది పంచడం అనేది జరిగింది. అలాగే ఇక్కడ మేము కొన్ని శాకాహార ర్యాలీలు కూడా చేశాము. బుద్ధ పౌర్ణమి సెలబ్రేషన్స్ కానీ నలుగురికి ఆత్మజ్ఞానాన్ని పంచడం జరిగింది. పత్రిజీ ఎప్పుడు చెప్తుండేవాడు, ధ్యానం, ధ్యాన సాధన ప్రతి ఒక్కరికి అవసరం. ఎందుకంటే డైలీ లైఫ్లో ప్రతి ఒక్కరికి ఏదో రకంగా మనకు అయితే ఫ్యామిలీ గురించి కానీ లేకుంటే జాబ్ గురించి కానీ ఏదో ఒక తెలియ తెలిసి తెలియకుండా మనకు ఆవేదనలు ఉంటాయి. అది మనం ధ్యానం వల్ల తప్పకుండా దాన్ని ఓవర్కమ్ చేయవచ్చు. మానసికంగా ప్లస్ ఆరోగ్యపరంగా ఏమైనా హెల్త్ ఇష్యూస్ నుంచి అయినా కానీ దాని నుంచి ఈజీగా బయటపడేసి మన లైఫ్ని లీడ్ చేయవచ్చు, ఆనందంగా ఉండవచ్చు అనే విషయాన్ని నేను తెలుసుకున్నాను. ఇంకో అలాగే పత్రిజీ ఒక మాట చెప్తుంటాడు, మనందరం దిగి వచ్చిన దేవుళ్ళము అని చెప్తుంటాడు. అంటే మనం ఒక ధ్యానం చేయడం వల్ల ఇది ఒక శారీరకంగా కాదు, మనం చాలామంది ధ్యానం చేస్తారు. నేను ఒక స్టార్టింగ్ ధ్యానం కొత్తలో ఒక ఆరోగ్యం గురించి కానీ సమస్యల గురించి కానీ మనం వస్తాము. కానీ మనం ఎప్పుడైతే మనం ధ్యాన సాధన చేస్తూ చేస్తూ ఉన్న కొద్దీ మనము మనం ఈ శరీరం కాదు, ఒక ఆత్మ పదార్థము. మన మన లైఫ్లో ఏం చేయాలి అన్న ఒక విషయాన్ని స్పష్టమైన విధంగా మనం అర్థం చేసుకోగలుగుతాము. మనకు పూర్తి అవగాహన వస్తుంది ఆధ్యాత్మికత అంటే ఏంటి, మన పట్ల మనకు ఒక నమ్మకం పెరుగుతుంది. పత్రిజీ అలాగే ఇలా చెప్తుంటాడు, సత్యం ఎప్పుడూ ఒకే విధంగా ఉంటుంది, రకరకాలుగా ఉండదు. కృతయుగంలోనైనా త్రేతాయుగంలోనైనా ఏ యుగంలోనైనా సత్యం ఒకటే ఉంటుంది. అలాగే శాకాహారం గురించి కానీ ఎంతో ఈ విధంగా చెప్పిన మాస్టర్ మనకి ఇప్పటికీ మనం ఈ భూప్రపంచం మీద మనం చూడలేం. ఎందుకంటే ఇది ఒక స్పిరిచువల్ ఒక పిఎంసి ఒకటి మాత్రం ఏంటంటే ఒక ధ్యానం గురించి శాకాహారం గురించి కానీ ఇంత బాగా చెప్పి ఏదున్నా కానీ స్ట్రేట్ ఫార్వర్డ్ చెప్పిన ఒక సొసైటీ ఏంటంటే అది ఒక పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ. ఇంత గొప్పటి అవకాశాన్ని ఇచ్చినందుకు thank you so much. Thank you master.
Rajendra sir, thank you sir, thank you so much. మరి ఆ ఎంతో చక్కగా ధ్యానం చేసిన తర్వాత మీ లైఫ్ ని ఎంతో హ్యాపీగా లీడ్ చేస్తూ, అంటే లైఫ్ లో వచ్చిన అన్ని పరిస్థితుల్ని కూడా ఎంతో బ్యాలెన్స్డ్ గా మరి మీరు వాటిని యాక్సెప్ట్ చేసుకుంటూ లీడ్ చేస్తూ ఉండే శక్తి అని మనకి ఆ ధ్యానం అనేది అందిస్తుంది. సో ఇందాక పత్రిజీ వీడియోలో చెప్పింది కూడా మనం మెసేజ్ తీసుకున్నది అదే. మేడం అడుగుతున్నప్పుడు శృతి మేడం మరి కుటుంబ పరిస్థితులు కానీ వేటినైనా కానీ మనం ఏ విధంగా తీసుకోవాలి అన్నప్పుడు సార్ ఇచ్చిన మెసేజ్ మనకి ఏంటంటే, ఆ పరిస్థితులను కానీ ఏదైనా కానీ వచ్చినప్పుడు దాన్ని మనం తప్పు పట్టకూడదు. మనం ధ్యానం అనే గొడుగు కిందకి అందరం చేరాలి. పిఎస్ఎస్ఎం అందరికీ చెప్తున్నది ఏంటంటే, ధ్యానం అనే గొడుగు కిందకి చేరినప్పుడు మనం అన్నిటినీ కూడా చక్కగా పరిస్థితుల్ని యథాతథంగా స్వీకరిస్తూ మరి వాటన్నిటి నుంచి కూడా పరిస్థితుల్లో నుంచి బయటకు రాగలుగుతాము. ఆ ధ్యానం ఆ శక్తి ద్వారా అది మనకి అందిస్తుంది అనమాట. సో మరి సార్ కూడా మనకి వారి మరి లైఫ్ లో ఏ విధంగా మరి అన్నిటినీ కూడా చక్కగా యాక్సెప్ట్ చేసుకుంటూ వాటి నుంచి లెసన్స్ నేర్చుకుంటూ మరి ఏ విధంగా ఆ ధ్యానం సహాయంతో ఎంతో అద్భుతమైన ఎంతో అద్భుతంగా మరి ఆ జ్ఞానాన్ని కూడా అందరికీ షేర్ చేస్తూ ఉన్నారు. So thank you sir, thank you so much from Jagadguru Patriji team. మీరు ఈ రోజు చాలా చక్కటి మెసేజ్ ని మాకు అందించారు. Thank you sir. Patriji సుభాషితాల నుంచి మరి thank you sir, thank you so much.
Thank you.
మరి మాస్టర్స్, ఈ రోజు మరి మనం పత్రిజీ అందించినటువంటి మరి ఎన్లైటన్మెంట్ అవర్ లో సార్ ఇచ్చినటువంటి ఆ సమాధానాలు ప్రశ్నలకి అది కూడా చూద్దాం మాస్టర్స్. మరి మనం అంతరంలోనూ బాహ్యంలోనూ సంతృప్తిగా ఉండడానికి అవసరమైనవి ఏమిటి, ఆ కొంచెం తెలియజేయాల్సింది అని ఒక ధ్యాని అడిగిన ప్రశ్నకు సార్ చెప్తున్నారు. అంతరంలోనూ బాహ్యంలోనూ సంతృప్తిగా ఉండడానికి మనం ఏ ఏ విధంగా దానికి సాధన అనేది అంటే, అంతర్మౌనం, బాహ్య అంగీకారం అన్నవి అత్యంత ఆవశ్యకం. మీ లోపల నుంచి నిశ్శబ్దంగా ఉంటూ చుట్టూ ఉన్న వాటిని యథాతథంగా అంగీకరించాలి. దేన్ని తిరస్కరించకుండా ఉండాలి. జీవిత అనుభవాలు, పరిస్థితులు అన్నింటినీ ప్రశాంతంగా ఎదుర్కోవాలి. అంతరంలో శాంతి నిండుగా ఉండాలి. ఉదాహరణకు ట్రాఫిక్ తీసుకుందాం.
ఎక్కడికైనా కారులో ప్రయాణిస్తున్నప్పుడు ట్రాఫిక్ జామ్ అవడం వల్ల ముందుకు కదలలేని పరిస్థితి ఏర్పడితే మీరు ఏం చేస్తారు? ఆ పరిస్థితిని ఉన్నది ఉన్నట్లుగా అంగీకరించాలి. మీరు ఆఫీస్కి ఆలస్యంగా వెళ్తారు, కానీ మీ అంతరంలో అలజడి, ఆదుర్ద కలగకూడదు. మరో గంట తర్వాత మీరు ఆఫీస్కి చేరుకోవచ్చు. మీరు ఏం చేసినా ఫలితం లేదు, ట్రాఫిక్ లో ఇరుక్కుపోయారు, దానికి మీరు చేయగలిగింది ఏమీ లేదు కనుక అంతరంలో ప్రశాంతంగా ఉండి బాహ్య పరిస్థితుల్ని అంగీకరించాలి. ఇంకో ఉదాహరణ, మీరు ఎయిర్పోర్ట్ లో ఉన్నారు, మీ ఫ్లైట్ క్యాన్సిల్ అయిందని తెలిసింది. అప్పుడు మీరు ఏం చేస్తారు? ఆ తర్వాతి ఫ్లైట్ కోసం వేచి చూడాలి. సో ఆ పరిస్థితిని అంగీకరిస్తూ అక్కడ ప్రశాంతంగా ఉండాలి. రాబోయే విమానం కోసం ఎదురు చూడటం తప్పించి మీరు చేయగలిగేది ఏమీ లేదు. అందుకని హాయిగా ప్రశాంతంగా మరో ఫ్లైట్ కోసం ఎదురు చూడండి. ఆ విధంగా అంతర్శాంతిని, బాహ్య అంగీకారాన్ని సాధించాలి అని పత్రిజీ చెప్తున్నారు. అలాగే మరి ఆధ్యాత్మికతలో అత్యంత ప్రాముఖ్యమైనది ఏమిటి అని అడుగుతున్నారు. సార్ ఏం చెప్తున్నారంటే, ఆధ్యాత్మికత అంటే మన జీవితాలను మనమే స్వయంగా రచించుకుని వచ్చాం అనే జ్ఞానాన్ని అర్థం చేసుకోవడమే. ఇది అత్యంత ప్రాముఖ్యమైనది కనుక ఎవరి పట్ల, భగవంతుని పట్ల, ప్రకృతి, సమాజము, తల్లిదండ్రుల పట్ల, అలాగే పిల్లల పట్ల ఎలాంటి ఫిర్యాదులు, నిందారోపణలు చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి కంప్లైంట్స్ ఉండకూడదు. ఎందుకంటే ఇదంతా మన సొంత ప్రణాళిక గనుక. మన డిజైన్ని మనం మరి ఎలా అంగీకరించాలి అని అడుగుతున్నారు. మనం పుట్టక మునుపే స్వయంగా మన డిజైన్ మనమే తయారు చేసుకున్నామని అర్థం చేసుకున్నప్పుడు మన జీవితాన్ని ఉన్నదున్నట్లుగా అంగీకరిస్తాం. లేదంటే మన జీవితంతో పోరాడుతూ ఉంటాం, పదే పదే ప్రశ్నిస్తూ ఉంటాం, నాకే ఎందుకు ఇలా కొనసాగుతున్నాయి, ఇలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేది మరి మనము నిరంతరం పదే పదే ప్రశ్నిస్తూ ఉంటాం. మన డిజైన్ మనం మరి మనమే తయారు చేసుకున్నామని తెలియనప్పుడు. అందుకే మరి నిత్య జీవితంలో మరి మనకి ఆధ్యాత్మిక దృక్పథం రావాలి అంటే మరి ఆ ధ్యానం ద్వారా మనకి ఈ విషయం తెలియాలి అని చెప్తున్నారనమాట. మరి మన జీవితాలను మనమే రూపకల్పన చేసుకుంటామా అని ప్రశ్నిస్తున్నారు. యేసు ప్రభువుకి సిలువ వేస్తుంటే ఎందుకు వేస్తున్నారు అని ఆయన అడగలేదు. ఇలాంటిది సంభవిస్తుంది అని ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయన భూమి మీదకు వచ్చే ముందు స్వయంగా ఇలా రూపకల్పన చేసుకుని వచ్చారు. మనమంతా కూడా మన కోసం ఎలా రూపకల్పన చేసుకుంటే అవే అనుభవాల్ని మనం ఎదుర్కొంటాం. అంతకు మించి వేరే వేరు వేరే ఏది రాదు. బుద్ధ భగవానుడు తన జీవితాన్ని స్వయంగా రూపకల్పన చేసుకున్నారు. మరి ఈ పత్రిజీ కూడా తన జీవితాన్ని తానే రచించుకుని వచ్చారు. మన సొంత ప్రణాళికను మనమే ఎలా ఆరోపిస్తాం?
అలా చేయడం ఎంత మూర్ఖత్వం. సో పత్రిజీ మనకి ఈ విధంగా మన జీవితానికి మనమే రూపకల్పన చేసుకుని వచ్చాము మన డిజైన్ ని, కనుక దేని పట్ల ఫిర్యాదులు, కంప్లైంట్లు, జడ్జిమెంట్స్ ఉండకూడదు, ఉన్నది యథాతథంగా స్వీకరించడం తప్ప. సో ఆ శక్తి రావాలి అంటే మనము ధ్యానం చేయాలి. మరి ఆ డిజైన్ మనం తెలుసుకోవాలన్నా కూడా ధ్యానం ఒక్కటే మార్గం. సో ఇది పత్రిజీ మనకి ఈరోజు మరి అందించినటువంటి మెసేజెస్ ఓవరాల్ గా ఇది మాస్టర్స్. మరి ఎవరైనా సార్ తోటి మాట్లాడాలనుకుంటే హ్యాండ్ రైజ్ చేయొచ్చు, మీ మీ యొక్క ఒపీనియన్ షేర్ చేసుకోవచ్చు, ఏదైనా డౌట్స్ ఉన్నా సార్ని అడగచ్చు. ఎవరైనా మాట్లాడాలా master? Please raise your hand. So ఎవరు మాట్లాడకపోతే ఇంకా మరి క్లోజ్ చేసుకుందాం master. Okay, thank you, thank you so much masters అందరికీ. మరి చక్కటి యొక్క అద్భుతమైన జ్ఞానాన్ని అందరికీ కూడా షేర్ చేద్దాము. మరి ఈ వీడియోని కూడా లైక్ చేసి మరి లింక్ని కూడా అందరికీ షేర్ చేద్దాం జూమ్ లో పార్టిసిపేట్ చేయడానికి. అలాగే యూట్యూబ్ లింక్ని కూడా ధ్యానంలో మరి అందరూ కూడా చక్కగా పాల్గొనండి. మార్నింగ్ నాలుగు నాలుగున్నర నుంచి ఆరున్నర వరకు జరుగుతోంది మనకి ధ్యానం ధ్యానం కోసమే లో చక్కటి meditation, music program, music meditation. అలాగే రాత్రి కూడా తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు. So thank you all masters for your great support. And ఈ రోజు మనకి మరి రాజేంద్ర సార్ చాలా చక్కటి మెసేజ్ అందించారు. వారికి కూడా మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుందాం జగద్గురు పత్రిజీ టీం తరపున. Thank you sir, thank you so much once again sir Rajendra sir.
Thank you ma'am.
Close చేసుకునే ముందు అమృతవాక్యాలు చెప్పుకుందాం మాస్టర్. ఎవరిని వారు అన్మ్యూట్ చేసుకుని కళ్ళు మూసుకుని అందరం కూడా అమృతవాక్యాలు చెప్పుకుందాం. అహింస పరమో ధర్మః.
అహింసా పరమో ధర్మః.
ధర్మో రక్షతి రక్షితః.
ధర్మో రక్షతి రక్షితః.
సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
జయ హో జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.
జయ జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.
జయ హో pyramid spiritual societies movement.
జయ హో pyramid spiritual societies movement.
జయ హో ఆల్ పిరమిడ్ మాస్టర్స్.
జయ హో
ఆల్ పిరమిడ్ మాస్టర్స్.
జయ హో జయ హో జయ హో జయ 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 హో.
జయ హో జయ హో జయ హో జయ జయ.
Thank you masters అందరికి, thank you so much. మళ్ళీ రేపు మార్నింగ్ జరిగే ధ్యానం ధ్యానం కోసమే కార్యక్రమంలో నాలుగున్నర నుంచి ఆరు గంట ఆరున్నర వరకు జరిగే కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.